Hi friends, welcome to Rama unique fashions. ఇవాళ వీడియోలో మీకు బ్లౌజ్ కటింగ్ అయిపోయిన తర్వాత మామూలుగా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్టు, అలాగే హ్యాండ్స్ కటింగ్ అయిపోయిన తర్వాత ఉక్స్ పట్టి, కాజా పట్టి, షేప్ బెల్ట్స్ ఇవన్నీ చాలా తీయాలి కదా, ఎలా తీయాలి ఏంటనే కన్ఫ్యూజన్ లేకుండా నేను ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ మనం షేప్ బెల్ట్ అనేది తీసుకుంటున్నాము. షేప్ బెల్ట్ని ఎలా కొలుచుకోవాలి, ఎలా కొలుచుకుంటే మనం ఆది బ్లౌజ్ని ఉపయోగించి ఎలా కొలుచుకోవాలి అనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ చివరన ఆ చివరన రెండు చివరలోనూ కొలుచుకుంటాం. మనకి ఇటువైపు three and half inch three inches వచ్చింది, మనకి ఇటువైపు టూ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చింది. ఈ మనము ఉన్నదానికన్నా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇటువైపు అటువైపు మార్క్ చేసుకోవాలి. ఎందుకు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి హాఫ్ ఇంచ్ అంటే, మనకి పై వైపున బ్లౌజ్కి షేప్ బెల్ట్ అతికేటప్పుడు పావించిపోతుంది. అలాగే మనము షేప్ బెల్ట్ థిక్నెస్ కోసం ఎక్స్ట్రా క్లాత్లు అనేవి మనం జాయింట్ చేస్తాం కదా, ఆ జాయింట్ కోసం మనకు ఒక పావించ్ అనేది పోతుంది. కాబట్టి టోటల్లీ హాఫ్ ఇంచ్ మనము ఎక్స్ట్రా అనేది మార్క్ చేసుకోవాలి. ఎందుకు ఎక్కడ మనం ఎక్కడ హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టినా ఏదైనా ఎందుకు పెడతాం అనేది కూడా మన వీడియోస్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. చూసారు కదా, ఒకవైపు త్రీ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాం. అలాగే మనం తీసుకునేది స్ట్రైట్గా ఉండాలి ఫ్రెండ్స్. మనము లెంత్ అనేది టెన్ ఇంచెస్ ఇక్కడ నుంచి మ్యాక్సిమం టెన్ లెవెన్ ఇంచెస్ అయితే సరిపోతుందండి. ఇది నార్మల్ చెస్ట్ లూజ్ బట్టి ఇది కూడా తీసుకుంటాము. చెస్ట్ లూజ్ మనకి తక్కువగానే ఉంది కాబట్టి టెన్ ఇంచెస్ అయితే సరిపోతుంది. అలాగే మీరు వీడియోలో అబ్జర్వ్ చేసినట్లయితే ఒకవైపు త్రీ అండ్ హాఫ్ ఇంచు, అలాగే ఒకవైపు త్రీ ఇంచెస్ తీసుకుని మధ్యలో మనం షేప్ కోసం two and half inch mark చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇలా షేప్ ఇచ్చుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది చాలా ఎక్సలెంట్గా వస్తుందండి. అలాగే షేప్లో షేప్ ఇచ్చేటప్పుడు చిన్న చిన్న తేడాలు ఇది చూసారు కదా, ఇలా చిన్న క్రాస్ ఇచ్చినా కూడాను మనకి షేప్ అనేది తేడా వస్తుంది. అలా గీయకుండా మనం ఫస్ట్ డ్రా చేసుకున్నట్టుగానే మనం కట్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడాను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ప్రతిదానికి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా మీరు తెలియజేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న విధంగా దీన్ని కట్ చేసుకుంటున్నాం. చూసారు కదా, షేప్ బెల్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. చాలా ఈజీ ఫ్రెండ్స్. మనం మన టిప్స్ని ఫాలో అయితే, మనం మన వీడియోస్ని ఫాలో అయితే ఖచ్చితంగా ఎవరైనా చాలా ఈజీగా చేసుకుంటారు. అలాగే ఇప్పుడు ఈ మిగతా క్లాత్లో చూసారు కదా, మనం కంపెనీ అంచు ఉండే క్లాత్ని తీసుకున్నాం. కంపెనీ అంచు ఉండే వైపుకి మనం నడుం బెల్ట్ అనేది కట్ చేసుకుంటాం. ఈ కంపెనీ అంచు ఉండే వైపుకి కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఒకవైపు ఫోల్డ్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇది ఒకటిని పావు ఇంచు లేదంటే వన్ ఇంచు కట్ చేసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే మనం కంపెనీ అంచు ఉండే వైపుకి తీసుకుంటున్నాం కాబట్టి. చూసారు కదా, కంపెనీ అంచు అంటే ఇది ఫ్రెండ్స్. ఇలా కంపెనీ అంచు ఉండే వైపుకి మనము ఇది తీసుకోవాలన్నమాట.
కంపెనీ అంచు ఉండే వైపుకి తీసుకుంటే మాత్రమే మనకి ఒకటిని పావు ఇంచు సరిపోతుంది. అలాగే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఈ పక్కనే మనం హుక్స్ పట్టి కాజా పట్టికి కూడాను క్లాత్ అనేది తీస్తున్నాం. దీనికోసం మనము త్రీ ఇంచెస్ లేదంటే two and half inch cloth అయితే మనకి సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో మనము మనకి రౌండ్ నెక్ పెట్టుకుంటే క్రాస్ బెల్ట్లు కావాలి. మ్యాక్సిమం రౌండ్ నెక్ పెట్టుకో, అదే స్టార్ నెక్ అనుకోండి, స్టార్ నెక్ అయినా లేదంటే స్క్వేర్ నెక్ అయినా దానికోసం వేరేగా కట్ చేసుకోవాలి. స్క్వేర్ నెక్ నెక్స్ట్ టైం నేను మీకు చూపిస్తాను. రౌండ్ నెక్ పెట్టుకునేటప్పుడు ఇలా మనకి మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకటిని పావించి వెడల్పుతో మనము క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది చాలా నీట్గా, రౌండ్ షేప్ అనేది అతికేటప్పుడు, నెక్ బెల్ట్ అతికేటప్పుడు చాలా నీట్గా మనకి కట్ అవుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇలా సాగుతుందన్నమాట క్లాత్ అనేది. బెల్ట్, మెడ బెల్ట్ అనేది రౌండ్ నెక్కి తీసుకునేటప్పుడు ఇలా మనకి సాగాలి. సాగితేనే మనకి చాలా నీట్గా రౌండ్ అనేది తిరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మొత్తం ఎక్కడ వీడియో మొత్తం చూస్తే మీకు ఎలాంటి డౌట్స్ అసలు ఉండవండి. ఎవరైనా ఈజీగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేస్తారు. అలాగే బ్లౌజ్కి సంబంధించి మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన కటింగ్ వీడియో చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుందండి. మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, లేదంటే కింద డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, చూడండి ఫ్రెండ్స్. Bye friends.